ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గ్రంథ రచయిత్రి ఈ గ్రంథాన్ని తను బాబా ఎలా రాయించారో తనతో ఆ వివరాలన్నీ కూడా చెప్తున్నారు. షిరిడీ సాయిబాబా గురించి మా దంపతులకు ఎక్కువగా తెలియదు. తెలుసుకోవాలనే ఆసక్తి కూడా ఉండేది కాదు. సాయిబాబా ఒక మహనీయుడని మాత్రం తెలుసు. మా శ్రీవారి తమ్ముడు అంటే నా మరిది Chiranjeevi Srinatharao, chief engineer A P S E B Nizamabad. నా తోటికోడలు చిరంజీవి సౌభాగ్యవతి శాంతలక్ష్మి. ఆ దంపతులిద్దరూ షిరిడీ సాయిబాబా అకుంఠిత భక్తులు. తరచూ షిరిడీ వెళ్లి బాబా సమాధి దర్శించి వస్తుంటారు. చాలామార్లు మా దంపతులను తమతో పాటు షిరిడీ రమ్మని, ఒకమారు బాబాను సమాధిని దర్శించమని కోరారు. కానీ ప్రతిమారు ఏదో ఒక పని ఒత్తిడి, ఉత్సాహం లేకపోవడంతో వెళ్లలేదు. హైదరాబాద్ బీహెచ్ఈఎల్లో ఉంటున్న సాయి సత్సంగ భక్తులు ఒకమారు మమ్మల్ని సత్సంగంలో పాల్గొనడానికి పిలుచుకు వెళ్లారు. వారిలో శ్రీమతి వరలక్ష్మి గారింటికి వెళ్ళాము. వారింట్లో హాలులో ఉన్న పెద్ద సాయిబాబా విగ్రహం వైపు చూశాను. అంతే, బాబా నీలికళ్ళు ఒక్కమారు స్నేహపూర్వకంగా నవ్వి రామ్మా రా రా అన్నట్లు ఆహ్వానించాయి. ఆ క్షణంలో అది భ్రమో భ్రాంతో అనుకున్నాను. కానీ ఎన్నిమార్లు చూసినా ఆ మహాద్భుతమైన దివ్య నేత్రాలు నన్ను అత్యంత ఆదరంతో ఒక తండ్రి పితృవాత్సల్యం పొంగిపొరలగా రామ్మా రా తల్లి అంటూ దగ్గరకు చేతులు చాచి పిలుస్తున్నట్లుగానే అనుభూతి కలిగింది. మూడవ రోజు మేము మొగలిచెర్ల మా స్వగ్రామం వచ్చాము. ఆశ్చర్యం, ఆ సాయంత్రం షిరిడి నుండి ఇద్దరు అతిథులు వచ్చారు. ఏఎన్ ప్రసాద్ నాయుడు గారు అంటే నెల్లూరు నుండి షిరిడి చేరి షిరిడీలో హోటల్ పెట్టుకుని ఉన్నారు వీరు. సాంబశివరావు గారు ఒంగోలు సాయిబాబా మిషన్ వారు ప్రచురించే ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి సాయిబాబాకు సంబంధించిన పుస్తకాలన్నీ అమ్మే బుక్ స్టాల్ షిరిడీలో నడుపుతున్నారు. వీళ్ళిద్దరూ వచ్చారు. ఏఎన్ ప్రసాద్ నాయుడు గారు తాను తన మిత్రుడు ఒకరు కలిసి షిరిడీ సాయిబాబా చరిత్ర సినిమాగా తీయదలిచామని, అందుకు సంబంధించిన కథ వ్రాయటానికి ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టారు సతీమణి శ్రీమతి అలమేలుమంగ తయారమ్మ అమ్మగారిని ఎవరైనా రచయిత లేక రచయిత్రి పేరు సూచించమని కోరగా ఆమె గారు నా పేరు సూచించారని, అందువలన తాము ఇక్కడికి వచ్చామని నన్ను స్క్రిప్ట్ రాయమని కోరారు. మా శ్రీవారు నేను వారితో అనేక విధాలుగా చెప్పాము. హిందీ, మరాఠీ, తెలుగు సాయిబాబా సినిమాలు వచ్చాయని, మరలా సాయిబాబా సినిమా తీస్తే అవే సన్నివేశాలు ఈ సినిమాలోనూ ఉండక తప్పవని, సినిమా సక్సెస్ అవుతుందో కాదో, ఎంతో డబ్బు పెట్టుబడి పెట్టి తీసిన సినిమా ఫ్లాప్ అయితే వృధాగా నా కథ బాగాలేదనో నేను సరిగా వ్రాయలేదనో బాధపడతారని మరీ మరీ చెప్పాము.
ఏఎన్ ప్రసాద్ నాయుడు గారు ససేమిరా అంగీకరించలేదు మా వాదన. మీరు వ్రాయండి, రామాయణం, శ్రీకృష్ణుని కథలు ఎందరు ఎన్ని మార్లు తీయడం లేదు, అలాగే ఇదిను స్వాతంత్ర సమరయోధులను శ్రీ షిరిడీ సాయిబాబా పరోక్షంగా కాపాడారు, అది ఎవరూ ఫోకస్ చేయలేదు, మీ కథలో ఈ అంశం ప్రముఖంగా చర్చించండి అని సలహా ఇచ్చారు. ఈ సలహా మాకు నచ్చింది. అలాగే కీర్తిశేషులు శ్రీ కొటారు నారాయణ గారు సాయిబాబా భక్తురాలైన శ్రీమతి రాధాకృష్ణ ఆయి జీవిత చరిత్రను అత్యంత సుందరంగా పుస్తక రూపంలో తెచ్చారు. ఆ పుస్తకానికి ముందు ముందు మాట నా చేత వ్రాయించారు. వారి సోదరుడు శ్రీ కొటారు కృష్ణమూర్తి గారు ఆ పుస్తకం అచ్చువేయించారు. అన్నగారిపై, అన్నగారి రచనలపై గల అపార భక్తి గౌరవాలతో ఆ పుస్తకానికి ముందు మాట వ్రాయటానికి గాను ఆ పుస్తకం ఆమూలాగ్రం చదివిన నేను సాయిబాబా, రాధాకృష్ణ ఆయి లాంటి దిక్కులేని ఒంటరి అనాథ విధవరాలిని, ఒక భక్తురాలిని ఎంతో క్రూరంగా తిట్టి కొట్టి హింసించి ఎందుకలా తరిమివేశారో అనే బాధ కలిగింది. బాబాపై కోపము వచ్చింది. ఈనాడు షిరిడి మొదలు అన్ని బాబా మందిరాలలో జరుగుతున్న హారతి, పల్లకీ సేవలు, సాయి మహారాజుగా సాయినాథునికి భోగము, ఐశ్వర్య ప్రదర్శన అంతా రాధాకృష్ణ ఆయి పట్టుదలగా సాధించిన సేవా కార్యక్రమాలే. ఇక అప్పుడు ప్రారంభమైంది మాలో సాయిబాబా ఎవరు, ఆయన సిద్ధాంతం ఏమిటి అనే జిజ్ఞాస. ఇప్పుడు ఏఎన్ ప్రసాద్ నాయుడు గారు సినిమా స్క్రిప్ట్ రాయమ రాయమనగానే స్వాతంత్ర సమరయోధులకు బాబా పరోక్ష సహకారంతో పాటు రాధాకృష్ణ ఆయి యొక్క ఔన్నత్యం కూడా ప్రధాన అంశంగా వ్రాస్తానని తీయబోయే సాయిబాబా సినిమాకు ఇవే ప్రత్యేక ఆకర్షణలుగాను నూతన అంశాలుగాను ఉంటాయని చెప్పాను. వారు అంగీకరించారు. అయితే ఈ సినిమా తీస్తారో తీయరో ముందుగా ప్రచారం మాత్రం చేయవద్దని కోరాము. వారు సరేనన్నారు. మరి సాయిబాబాను గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే షిరిడీ వెళ్ళాలి, క్షేత్ర దర్శనం చేయాలి అనుకుంటున్నంతలో ఏఎన్ ప్రసాద్ నాయుడు గారు తానే అన్నారు, మేము మిమ్మల్ని షిరిడీకి ఆహ్వానించడానికే వచ్చాము. అక్టోబర్ పదిహేను మంగళవారం ఒంగోలు టు జలగాం ఎక్స్ప్రెస్లో టికెట్లు రిజర్వేట్ చేయిస్తాము. అక్కడ లాడ్జీ వసతి చేస్తాము. మీకు చక్కగా షిరిడీ దర్శ సందర్శింపచేస్తాము అని ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి సాయిబాబాకు సంబంధించిన పుస్తకాలు అన్నీ పారాయణం చేశాను. అత్యంత భక్తి శ్రద్ధలతో ఇది కథ కాదు, కల కాదు, బాబా పిలుపు, బాబా ఆహ్వానం. సరేనన్నాము. షిరిడి వెళ్ళాము. మన్మాడు నుండి షిరిడి చేరాము. లాడ్జిలో బస చేశాము. పుత్ర సమానుడు చిరంజీవి ఏఎన్ ప్రసాద్ నాయుడు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి సాయినాథ ఆలయానికి దగ్గరలో ఉన్న మంచి లాడ్జిలో బస చేయించారు. ఆ సాయంత్రం ఏఎన్ ప్రసాద్ నాయుడు గారి అక్క శ్రీమతి విజయలక్ష్మి గారిని తోడిచ్చి ఆమె గైడ్గా మా దంపతులకు సాయిబాబా మసీదు, ద్వారకామాయి దర్శించడానికి పంపారు.
శ్రీమతి విజయలక్ష్మి గారు రిటైర్డ్ టీచర్, ఆజన్మ బ్రహ్మచారిణి, సాయినాథుని సేవలో తనని తాను అంకితం చేసుకున్న ధన్యురాలు. ఆమె వాక్కు, ప్రతి కదలిక సాయిబాబాలో ఐక్యం అయిపోయాయి. ఆమె మా దంపతులకు గైడ్గా తోడు రావడం మా అదృష్టంగా భావించాము. ముందు గురుస్థానం, మేఘునికి సాయిబాబా ఇచ్చిన లింగం, సాయినాథునికి ప్రప్రథంగా ఆశ్రయం ఇచ్చిన నింబవృక్షం అంటే వేపవృక్షం దర్శించాము. తర్వాత ద్వారకామాయిలో ప్రవేశించాము. సుమారు అరవై సంవత్సరాల కాలం ప్రతిక్షణం బాబా ఆ మసీదులో గడిపారు. ఇది వారి తపోభూమి, కర్మభూమి. ఆ అవతార కార్యక్రమానికి ఇది పవిత్ర క్షేత్రం. దసరా పండుగ రోజులు, ముఖ్యంగా షష్ఠి, సప్తమి, అష్టమి బాబా మహాసమాధి అయిన పర్వదినాలు. జనసమ్మర్దం విపరీతంగా ఉన్నది. మహాసముద్రంలా ఉన్నది భక్తులతో. ద్వారకామాయి గాని సమాధి మందిరం గాని ఎలా దర్శనం అవుతుందా అనుకుంటున్నంతలో ఆశ్చర్యకరంగా ఎవరో సముద్రపు అలలను మధ్యకు రెండు భాగాలుగా విడదీసినట్లుగా జనం మధ్యలో త్రోవ ఏర్పడింది. ఇది కేవలం సాయిబాబా చేసిన మహాద్భుత లీల తప్ప మరొకటి కాదు. సాయినాథుని శిలా సింహాసనానికి మ్రొక్కాము. ఆ తరువాత సాయిబాబా షిరిడీ ప్రజలకు తన స్వప్నహస్తాలతో తన స్వహస్తాలతో వండి ఉడికే అన్నంలో చేయి పెట్టి కలియబెట్టి అద్భుత లీల చూపిన వంట పొయ్యి మసీద్ గోడ వద్ద నిల్చుని సాయినాథుని అలౌకిక దృష్టి, ఆ ప్రక్కనే ఉన్న దీపాల సెమ్మెలు, సాయినాథుడు పంచభూతాలను అదుపులో పెట్టుకున్నారనడానికి నిదర్శనంగా ఉన్న పంచసోపానాలు, ద్వారకామాయి ప్రవేశం, సాయినాథుడు స్నానం చేసిన రాయి, దుని, సాయిబాబా కూర్చున్న ప్రదేశం ప్రస్తుతం పెద్ద ఫోటో ఉన్నది. దాని ప్రక్కనే గోధుమల బస్తా, దాని ప్రక్కనే ఆయన గోధుమలు విసిరిన తిరగలి, దాని ప్రక్కనే పెద్ద దీపారాధన సమ్మె ఉన్నాయి. నింబారు ప్రక్కన కొంత ఖాళీ జాగా, దాని ప్రక్కనే కొళాయి కొళాయి సాయిబాబా ఉపయోగించిన కుండలోని నీరు ఉన్నాయి. ఆ నీరు త్రాగాము. అమృతోపమానంగా ఉన్నాయి. శారీరక మానసిక తాపాలను దూరం చేస్తూ శాంతిని, హృదయంలో అతి చల్లని శాంతి సముద్రాన్ని నింపే నీరు అది. కొళాయిలో ఉన్నప్పుడు మామూలు నీళ్లే, కానీ ఆ మహాత్ముని కుండలోనికి చేరగానే అవే అమృతంగా మారుతున్నాయి. ఇలాంటి నీరు, ఆ చల్లదనము, హృదయశాంతి నేను షిరిడీలోనూ దర్గా స్వామీజీ బావిలోని నీటిలోనూ అనుభూతి చెందాను. కడప నుండి రాయచోటికి వెళ్లే దారిలో రాయచోటికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండగా రోడ్డు ప్రక్కగా నీలకంఠరావుపేటకు దారి అనే బోర్డు ఉంటుంది. ఆ నీలకంఠరావుపేట దర్గాలో ప్రస్తుతం ఉంటున్న దర్గా స్వామీజీ లివింగ్ సాయిబాబా అంటారు జనం. మహాత్ముడు గృహస్థాశ్రమం స్వీకరించడం ఇష్టం లేకపోగా బలవంతంగా తల్లిదండ్రులు వివాహం చేశారు ఆయనకు. ఆయన రామకృష్ణ పరమహంసలాగా భార్యను అమ్మయ్య అంటారు.
అమ్మ అమ్మగానే చూస్తారు. ఆమె ప్రమాదవశాత్తు కాలు జారిపడి కాలు విరిగితే ఆ స్వామి కన్నతల్లికి సేవ చేసినట్లే ఆమెకు సేవ చేశారు. ప్రస్తుతం మహామహిమాన్వితులైన స్వామీజీలలో ఈ దర్గా స్వామీజీ ఒకరు అగ్రగణ్యులు. కుల మతాలకు అతీతంగా ఉండే శ్రీ దర్గా స్వామీజీని భక్తులందరూ దర్శించి తరించవచ్చు. ఆ స్వామీజీ నీళ్లు పడవని అందరూ హేళన చేసిన ప్రదేశంలో బావి త్రవ్వించారు. పెద్ద బండరాయి లోపల పడింది. అయినా జలం వచ్చింది. ఆ బావిలోని నీరు త్రాగితే చాలు, మరి అన్నం అవసరం లేదనిపిస్తుంది. అమృతోపమానమైన నీరు అది. సరిగ్గా షిరిడిలో సాయినాథుని ద్వారకామాయిలోని కుండలోని నీరు కూడా అలాగే ఉన్నాయి. ఆ ప్రక్కనే కొలంబో అంటే సాయిబాబా భిక్షాన్నం వేస్తుండిన రాతి పాత్ర, రాచిప్ప. అందులో ఎందరో భక్తులు నైవేద్యంగా పెడుతున్న అన్నం. కొద్దిగా ప్రసాదం తీసుకున్నాము. తర్వాత బూటీ మందిరం, సమాధి మందిరాన్ని దర్శించాము. అక్కడ జనసమ్మర్దంలో త్రోవ చూపాడు సాయిబాబా. సాయిబాబా సమాధి శిల్పతాళిం అద్భుత సృష్టి అయిన పాలరాతి బాబా విగ్రహం దర్శించి ఆరతి చూసుకుని లాడ్జికి చేరాము. ఆ రాత్రి ఇక నిద్ర పట్టలేదు నాకు. లాడ్జి రూంలో మేలుకుని కూర్చుని ఉన్న నాకు సాయి సాయి చరిత్ర ఎలా వ్రాయాలి, అసలు వ్రాయగలనా, ఎక్కడి నుండి ప్రారంభించాలి అనే తపన ప్రారంభమైంది. కళ్ళు మూసుకుంటే గురుస్థానం, మసీదు, సమాధి మందిరం ఇలా అణువణువు మనసులోనే దృశ్యాలుగా ప్రత్యక్షమవుతాయి అవుతున్నాయి. అంతేకాదు, సాయి చరిత్ర కొన్ని దృశ్యాలుగా సాక్షాత్కరించింది. ఆ దృశ్యాలన్నీ ఒక పాటగా వచ్చాయి. ఆ పాట సాయి చరిత్రకు శ్రీకారం, ఇది సాయి భక్తికి గుణకారం, సాయి నామమే ఓంకారం, ఇది సాయి భక్తుల ప్రాకారం. హిందూ ముస్లిం సిక్కు ఈసాయి సర్వమతముల సారం సాయి, అల్లా ఇలాహు సాయియే నిత్యం, ఎల్ల దేవతలు సాయియే సత్యం. పొల్లు కాదు ఈ సాయి చరిత్రము, పల్లవించు అష్టైశ్వర్యములు, ఉల్లమందున సాయి చరణము, వెల్లువలౌను ఆయురారోగ్యములు. అలా పాటతో పాటు దృశ్యం సాక్షాత్కరించింది. ఇక గంగాఘీర్ మహారాజ్, సాయి మహారాజ్ కలుసుకున్న దృశ్యం, వారి మౌన భాష దృశ్యంగా సాక్షాత్కరించింది. అది ఒక పాటగా మారింది. ఈ పాట దృశ్యం పూర్తి కాగానే రాధాకృష్ణ ఆయి సాయినాథుని కీర్తిస్తూ అద్భుతంగా నృత్యం చేసే సన్నివేశం దృశ్య రూపమే హృదయం మీద నిలిచింది. అది మరో పాట రూపంగా వచ్చింది, ఊబికి ఊబికి జలపాతంలా.
ఇలా తెల్లవారేలోప ముఖ్యమైన ఘట్టాలతో సుమారుగా యాభై పేజీల స్క్రిప్ట్ తయారైపోయింది. ఇది నా యత్నం కాదు, సర్వం షిరిడీ సాయినాథుని అపార కరుణ. ఆ మధ్యాహ్నం ఏఎన్ ప్రసాద్ నాయుడు, సాంబశివరావు, మరో మిత్రుడు, మా దంపతులం లాడ్జి రూములో ఈ స్క్రిప్ట్ గురించి చర్చించుకున్నాము. వారికి నచ్చింది. ఆ సాయంత్రం శివనేసన్ స్వామి ఓంకారం రాసిచ్చిన పుస్తకంలో ఈ స్క్రిప్ట్ కాగితాలు పెట్టి మరలా ద్వారకామాయిలోని సాయి సన్నిధికి, సమాధి మందిరంలోని బాబా విగ్రహ సన్నిధికి వెళ్లాము. సాయిబాబా అపార కరుణతో తాను అంగీకరించినందుకు గుర్తుగా నమస్కరించిన ప్రతి చోటా ఒక గులాబీ పువ్వు నా శిరస్సుపై పడి ఆశీర్వదించారు. సమాధి మందిరంలో పూజారులు అంతటి జన ప్రవాహంలో కూడా ఈ పుస్తకాన్ని అత్యంత ఆదరంతో తీసుకుని బాబా పాదాలకు తాకించి మాకు ఇచ్చారు. బాబా ఆశీస్సులు లభించాయి. తర్వాత మా స్వగ్రామం మొగిలిచెర్ల వచ్చాము. మూడు మాసాలు నేనిలా సాయిబాబా చరిత్ర వ్రాస్తున్నానని తెలిసి ఆయాచితంగా సాయి చరిత్రకు సంబంధించిన పుస్తకాలు పంపారు. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి సాయి సన్నిధి, సాయి లీలామృతం, సాయి బోధామృతం గురుచరిత్ర, మిగతా ఇంగ్లీషు తెలుగు పుస్తకాలు నా వద్ద ఉన్నవి. ఏఎన్ ప్రసాద్ నాయుడు ఇచ్చినవి పారాయణం చేశాను. సోదర తుల్యులు శ్రీ కొటారు కృష్ణమూర్తి గారిచ్చినవి ఏమి నిన్ను ఉపేక్షింతునా రెండు భాగాలు, కబీర్ సూక్తులు అర్ధం పద్యరూపంలో ఉన్న పుస్తకం. వీరి సోదరులు కీర్తిశేషులు శ్రీ కొటారు నారాయణరావు గారు రచించిన పుస్తకం రాధాకృష్ణ ఆయి. మా సోదరి శ్రీమతి ఎన్ మాలతి కావలి కబీర్ గ్రంథావళి సటీక్ పంపిన హిందీ పుస్తకాలు. శ్రీ తంగెళ్ల వెంకట సుబ్బయ్య గారు ఒంగోలు వారు రచించిన సూఫీ సిద్ధాంతము ఆంగ్ల గ్రంథమునకు అనువాదం. వీరాస్వామి సూళ్లూరుపేట పంపిన అమృత సందేశం. షార్లో ఉద్యోగి శ్రీ కొటారు కృష్ణమూర్తి గారు పంపిన పుస్తకం సాయి సచ్చరిత్ర. మరాఠీ భాషలో శ్రీ రఘునాథ గోవింద దభోల్కర్ హేమాడ్ పంతు రాసిన గ్రంథానికి తెలుగు అనువాదము. మా మనవడు చిరంజీవి టి వివేకానంద కొనిచ్చిన పుస్తకం బ్రహ్మ వైవర్త పురాణాంతర్గత కాశీ రహస్యము. మా మరిది చిరంజీవి శ్రీనాథరావు ఇచ్చిన పుస్తకం శ్రీ గురుచరిత్రము సంస్కృత సమశ్లోకి అర్థములు. ఈ పుస్తకాలేగాక మా శ్రీవారి మిత్రుడు శ్రీ మజీద్ గారి సూఫీ సిద్ధాంతాలను గురించి, అరబిక్ లిపి గురించి స్వయంగా మా దంపతులు చెప్పిన చక్కని విషయాలు. ఇవన్నీ ఈ నా గ్రంథరచనకు ఎంతగానో ఉపకరించాయి. ఈ నా మహాయజ్ఞానికి తమ పుస్తకాలు పంపి నాకు సహకరించిన వీరందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు. నాకంటే వయసులో చిన్నవారైన వారికి నా శుభాశీస్సులు. సోదరతుల్యులు, ప్రఖ్యాత కవి పండితులు, ఆంధ్ర యోగులు, గ్రంథ రచయిత శ్రీ బి రామరాజు గారిచ్చిన పుస్తకాలు. పంతొమ్మిది the life of Saibaba written by Shri Bala Sanyasiji from Himalayas.
పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రింట్ అయిన ఈ పుస్తకం శిథిలావస్థలో నుండి అరవై ఎనిమిది పేజీలు మాత్రమే ఉన్నది. అందులో చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ఆ పుస్తకంలో నందలాల్ జమునాబాయి దంపతులు ఒక ఫకీరు వెంట తీర్థయాత్రలకు బయలుదేరుతారు. సంతానం లేని ఆ దంపతులు ఆ ఫకీర్ సలహాను అనుసరించి మక్కా మసీదు దర్శించడానికి వెళతారు. వారు ఆ యాత్రల్లో ఉండగానే జమునాబాయి గర్భవతిగా ఉన్నది. ఆ రోజులలో యాత్రలు కాలినడక, ఎడ్ల బండ్లు, గుర్రబండ్లు ఇలా సాగేది గనక ఒక్కొక్క యాత్ర నెలల తరబడి చేయవలసి వచ్చేది. మక్కా మసీద్ దర్శించుకుని వారు తిరిగి వస్తుండగా జెరూసలేం వచ్చారు. అక్కడి పాతకాలపు కోటలు, ద్వారాలు దర్శించారు. జమునాబాయికి ప్రసవ వేదన ప్రారంభమైంది. తాత్కాలికంగా ఒక కుటీరంలో ఆమెను పడుకోపెట్టారు నందలాల్. ఫకీరులు ఆమె పండంటి మగ శిశువుకు జన్మించింది జన్మనిచ్చింది. ఆ శిశువు పుట్టిన టైం లెక్కలు కట్టారు ఫకీరు. రాశి చక్రం వేశాడు. ఈ క్రింద రాశి చక్రం ఇలా ఉన్నది. నందలాల్, జమునాబాయి, మీరు పుణ్యదంపతులు. ఈ శిశువు ప్రపంచానికి వెలుగుబాట చూపగలిగిన మహాయోగి పుంగవుడవుతాడు. ఈతడు ఏ ప్రాంతంలో నడయాడుతాడో అది మహా పుణ్యక్షేత్రం అవుతుంది అని ఆనందంతో చెప్పాడు. నంద నందలాల్ జమునాబాయిలు ఆనందించారు. కొద్ది నెలల తర్వాత వారు ఆ బిడ్డతో సహా మరలా స్వదేశం వచ్చారు, స్వరాష్ట్రం వచ్చారు. ఆ తర్వాత ఫకీర్ వారిని ఆశీర్వదించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ కథనము ఉంది. ఇది వివరణ కోసం రాస్తున్నాను. నేను మాత్రం వెంకుస, ఫకీర్ మన్వాత్ గ్రామం ఆ కథనే తీసుకున్నాను. ఇవన్నీ పారాయణం చేసి దృశ్య కావ్యంలా వ్రాసిన ఆ పుస్తకాన్ని ఏఎన్ ప్రసాద్ నాయుడు గారికి రిజిస్టర్లో పోస్టులో పంపాము. కానీ సుమారు ఒకటిన్నర సంవత్సరం వారి వద్ద నుండి ఎటువంటి జవాబు లేదు. ఉత్తరం రాసిన సమాధానం లేదు. తెనాలి నుండి శ్రీ లక్కరాజు గారు సాయి సత్సంగ సభ్యులతో వచ్చారు. వారు షిరిడీ వెళ్తున్నట్టు తెలిసి ఈ విషయం ప్రస్తావించాం మా దంపతులం. వారు ఒక సూచన చేశారు. మీరు ఆ దృశ్యాలనే పుస్తక రూపంలో నవల్లా రాయండమ్మా, వ్రాసినది ఎందుకు వృధా పోవాలి అని. ఆ సలహా మా దంపతులకు నచ్చింది. వెంటనే ఆ దృశ్యాలనే కథారూపంలో పెట్టాను. శ్రీ షిరిడీ సాయినాథ భాగవతం అనే పేరు సాయినాథుడే నా మనసుకు తోపింపచేశారు. ఎందరో సాయినాథ చరిత్ర వ్రాశారు, రాస్తున్నారు. రామాయణాలు ఎన్ని వచ్చినా ఇంకా వస్తున్నట్లే ఇది అనంతం. మహాత్ముల అవతార పురుషుల చరిత్రలకున్న దివ్యత్వమే అది. ఇందులోని ప్రతి అక్షరము సాయినాథుడు నా హృదయానికి దృశ్యాలుగా సాక్షాత్కరింపచేసిన దృశ్యాల సారాంశమే. ఇందులో ఊహా ప్రాధాన్యత ఉన్నది. కథ వల్లే, నవల వల్లే, భాగవతం వల్లే ఇది ఆయన భక్తుల చరిత్రలలో సాయినాథుని బోధలతో మిళితమైపోయిన భక్తి రసతత్వం. చరిత్రను ప్రక్కదారి పట్టించాలని దురుద్దేశం గాని, లేని విషయాలను చొప్పించాలని ప్రయత్నం కానీ కాదు. ఇది నా మనోనేత్రాలతో సాయినాథుని మహాద్భుత లీలలను ఎలా దర్శించానో అదే అక్షర రూపమై నిలిచింది. సాయినాథుడు ఏం రాయించారో అదే అక్షర రూపమై నిలిచింది. సాయిబాబా ఈ తన భాగవతాన్ని సకల పాఠక జన మనోరంజకంగా అక్షరం అక్షరం అమృతంగా ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను. సహృదయులైన పాఠకులు శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతాన్ని ఆమూలాగ్రం పారాయణం చేస్తారని ఆశిస్తున్నాను. అట్లాగే నేను ఈ నా వ్రాత ప్రతి ఫెయిర్ కాపీ వ్రాసి ఇవ్వవలసిందిగా కోరగానే భక్తితో నాపై గల మాతృమమతతో చక్కగా ఫెయిర్ కాపీ వ్రాసి ఇచ్చిన Shrimati Beeraka Sumitra, wife of doctor Veeresalingam చీరాలకు నా శుభాశీస్సులు. సాయినాథుడు ఆమెను ఆమె కుటుంబాన్ని నిరంతరం కాపాడుతుంటారు. అలాగే ఏ నరసింహారావు గారు, జూనియర్ కమిషనర్ సిటీ డిపార్ట్మెంట్ కాలగ్రంథమును నిశితంగా పరిశీలించి అందులో ఉన్న తప్పులన్నింటినీ సరిచూసి ఇచ్చారు. వారికి నా కృతజ్ఞతలు. ఇక హారానికి కొలికి పూసల నా కథ, నవల, నాటక, ఆధ్యాత్మిక గ్రంథాల రచనలు అన్నిటికీ నాకు నిరంతరం తమ సలహాలు, సహకార సహకార ప్రోత్సాహాలు అందిస్తున్న మా శ్రీవారు శ్రీ పవని శ్రీధర్రావు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞత అభివందనం తెలుపుకోవటం నా బాధ్యత, నా కర్తవ్యం కూడాను. ప్రభావతి, ఆధ్యాత్మిక విషయాలు గుమ్మడికాయను కూష్మాండం అనే విధంగా వ్రాస్తే సాధారణ పాఠకులు అర్థం చేసుకోలేరు. అంచేత కథల రూపంలో సాధారణ భాషలో వ్రాయగలిగినప్పుడే అర్థం చేసుకోగలుగుతారు పాఠకులు. ఆధ్యాత్మిక గ్రంథం ఏది వ్రాయదలుచుకున్నా అలా వ్రాయి. ఒక పాఠకుడిగా, ఒక విమర్శకునిగా చెబుతున్నానన్నారు. ఇది నాకొక గురుబోధ. శ్రీ లలితా సహస్రనామ సర్వస్వం లాంటి వేదాంతపరమైన గ్రంథం రాయటంలోనూ, ఈ సాయినాథ భాగవతం రాయటంలోనూ వారి సలహా నాకు మార్గదర్శకం కావటమే గాక నా రచన మార్గాన్ని ఎంతో సుగమం చేసింది. అంచేత వారికి నా ప్రత్యేక నమస్సుమాంజలు అర్పించుకుంటున్నాను. ఈ మహాయజ్ఞంలో మనస వాచా కర్మణ నాకు సహకరించిన ఎందరో మహానుభావులు, మహాతల్లులు అందరికీ నా వందనాలు. ఇట్లు మీ సోదరి పవని నిర్మల ప్రభావతి. ఇది అండి గ్రంథ రచయిత వారి పరిచయం. మరి అలాగే మనం కూడా ఈ సాయినాథ భాగవతాన్ని విని తరిద్దాం. ఓం శ్రీ సాయినాథాయ నమః.